అంటే అసలు బిగినింగ్ లో చాలా సార్లు కంపెనీ మూసివలసిన పరిస్థితి వచ్చిందని మీరు చెప్పారు కదా.
అవును సార్.
ఈ what are the reasons అండి?
సార్, ఏం లేదు sir,
అంటే finance ప్రాబ్లమా లేకపోతే ప్రాజెక్టులు లేకపోవడమా?
finance problem always there sir. ఎందుకంటే యానిమేషన్ అనే ఫీల్డ్లో ఎక్కువ మందికి మ్యాన్ పవర్ ఉండాలి సార్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు మా దగ్గర ఇవాళ ఉన్నారు 800 పీపుల్ వర్క్ చేస్తున్నారు సార్ గ్రీన్ గోల్డ్లో ఇవాళ.
ఓకే.
మనకి మా కంపెనీలో ఇప్పుడు 800 మంది పనిచేస్తున్నారంటే మీరు ఆలోచించండి ప్రెషర్ ఎలా ఉంటుంది మాకు ఎవ్రీ మంత్. ఎందుకంటే అంత సంపాదించాలి, 800 మందికి శాలరీ పే చేయాలంటే అంత ఇన్కమ్ ఉండాలి. ఆ ఇన్కమ్ ఉండాలంటే ముందే ఇప్పుడు కాంట్రాక్ట్ అయ్యి ఉండాలి. లాస్ట్ మినిట్లో వచ్చి అలా చేయలేము.
అవునండి
ఒక 30-40 పీపుల్ అంటే వేరండి. సో ఆ టైంలో స్టార్ట్ చేసినప్పుడు మేము మా దగ్గర ఆల్మోస్ట్ 4 to 10 employees ఉండేవాళ్ళండి. So that was difficult phase ఇంకా, ఎందుకంటే అందరు పర్సనల్గా తెలుసు, వాళ్ళకి శాలరీ నాకు తెలుసు, వాళ్ళు నన్ను నమ్ముకొని వచ్చారు.
కదా మరి.
సో వాళ్ళకి ఒక ఫ్యూచర్ ఇవ్వాలి. పైగా యానిమేషన్ ఫీల్డ్ కొత్త అండి, అప్పుడు ఇండియాలో కొత్తది. సో కరెక్ట్ కాంటాక్ట్స్ దొరకడం కష్టమయ్యేది. వర్క్ చేసేవాళ్ళం, పేమెంట్స్ వచ్చేవి కావు. సో ఇప్పుడు ఎవరు పే చేస్తారో వాళ్ళు తెలుసుకోవడానికి ఒక 2 years పట్టింది సార్.
బా
ఓకే, ఈ పార్టీ పే చేస్తాడు, ఈ పార్టీ పే చేయడు. సో అలా అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ వెళ్తూ వెళ్తూ అది కూడా అర్థమైందండి, ఇండివిజువల్ పీపుల్తో కన్నా కార్పొరేట్ కంపెనీతో పనిచేస్తే బెటర్ అని కార్టూన్ నెట్వర్క్ అప్రోచ్ అయ్యామండి. లక్కీలీ కార్టూన్ నెట్వర్క్ మీటింగ్స్ ఇచ్చారు. అది కూడా మేము సక్సెస్ అవ్వడానికి, ఎంట్రీ కావడానికి 4 years పట్టింది దాని తర్వాత కలిసాక.
అబ్బా.
కానీ what ever మొత్తానికి సాధించామండి.
అదే 2008 మీ Click period.
చోటా భీమ్ వచ్చింది. 5 years అండి, 5 years తిరిగామండి చోటా భీమ్ని సేల్ చేయడానికి. అప్పుడు ఫైనలీ 2007లో కాంట్రాక్ట్ సైన్ చేసాం. 2008లో మనకి ఇది వచ్చింది, ఆన్ ఎయిర్ వెళ్ళింది.
ఓకే. ఓకే. తర్వాత 2008 నుంచి మీ జర్నీని కనుక మీరు ఇప్పటి వరకు ఒక్కసారి రీక్యాపిట్యులేట్, సింహావలోకనం చేసుకుంటే మీరు ఎలా, how do you define your career అండి?
Yes sir.
అంటే you're a very strong successful dream merchant.
Sir మాకు ఎస్ సార్, అఫ్కోర్స్ నేను డే డ్రీమర్ అండి. డ్రీమ్ చేస్తుంటే ఇది అవ్వాలి అది అవ్వాలని. కానీ ఇంకా మాకు ఉన్న కేపబిలిటీకి ఇంకా అచీవ్మెంట్ రాలే అండి.
Okay.
I think మేము యాజ్ అ కంపెనీ, యాజ్ మా దగ్గర ఉన్న టాలెంట్, మా ఆర్టిస్టులు, I think మేము ఇంకా బిగ్గర్ థింగ్స్ అచీవ్ చేయగలుగుతాం. And first 7 years career wise tough ఉండేదండి. సెకండ్ 7 years good అండి. లాస్ట్ 7 years మళ్ళీ ఒక మిక్స్డ్ పీరియడ్, ఎందుకంటే చాలా గ్రో అయ్యాము. సో డిఫరెంట్ అంటే ఫస్ట్లో 2D animation చేసాం, ఇప్పుడు 3D చేస్తున్నాం, ఇప్పుడు VFX చేస్తున్నాం, ఇప్పుడు ఎంట్రీ మూవీస్లో ఎంట్రీ అయ్యాం. సో అగైన్ ఇది కొత్త ఫేజ్, మళ్ళీ లెర్నింగ్ ఫేజ్కి వచ్చాం.
అవును.
సో ఆబ్వియస్లీ చాలా మిస్టేక్స్ చేస్తున్నాం, చాలా మిస్టేక్స్ చేశాం కూడా.
ఇది సినిమా ఇండస్ట్రీలో, మీ ఇండస్ట్రీలోనే.
సినిమా ఇండస్ట్రీ ఏం కాదండి, ఏదైనా మా ఇండస్ట్రీ అయినా కానీ సినిమాలో అఫ్ కోర్స్ కొంచెం నేను జనరల్గా ఆలోచించకుండా రిస్క్ తీసుకుంటానండి. తర్వాత ఆబ్వియస్లీ నాదేంటంటే మనం భయపడుతూ స్టెప్ తీసుకునే కన్నా స్టెప్ తీసుకున్నాక ఓకే
ఏంటన్నది అప్పుడు ఎదుర్కోవచ్చు అని.
అవునండి. అదే బేసికలీ మనకి ఏది రైట్ అండ్ రాంగ్ ఉండదండి బేసికలీ. ఇప్పుడు ఐదర్ ఎక్స్పీరియన్స్ అన్న వస్తుంది, లేకపోతే పేరైనా వస్తుంది. సో రెండిట్లో ఏదో ఒకటి తోస్తుంది. సో
ఇది బాగుంది, పేరు కానీ అనుభవం కానీ ఏదో ఒకటి వస్తుంది.
ఏదో ఒకటి వస్తుంది. ఓడిపోతే అనుభవం వస్తుంది సార్, గెలిస్తే అన్నీ వస్తాయి.
<laughs> అంటే మీరు ఇంత సక్సెస్కి వచ్చారు కాబట్టి, ఫినామినల్ సక్సెస్ సాధించారు కాబట్టి ఫిలసాఫికల్గా కూడా మాట్లాడగలుగుతున్నారు.
ఎస్.
ఈ ఫిలసాఫికల్ బెంట్ ఆఫ్ మైండ్ మీకు మొదటి నుంచి ఉందా, సక్సెస్ వచ్చాక వచ్చిందా?
మొదటి నుంచి ఉంది సార్.
ఎలా?
ఏమో సార్, అది బుక్స్ చాలా, మహాభారతం ఇట్లాంటి బుక్స్.
అంటే కదా, ఫిలాసఫికల్ బెంట్ ఆఫ్ మైండ్ మొదటి నుంచి అని ఎందుకు అడిగానంటే, మీరు you came into this industry with a crush on that.
Yeah sir. Yeah sir.
ఇక్కడ నేను కొట్టాలి అని వచ్చారు మీరు.
అంతే సార్.
అయితే అవుతుంది, గాలిలో దీపం పెట్టి దేవుడా నీదే భారం అన్నట్టుగా రాలేదుగా మీరు.
అసలు రాలేదు. Calculated risk sir.
Calculated risk.
ఇప్పుడు మేము అనుకున్నాం సార్, ఎగ్జాంపుల్ వాల్ట్ డిజ్నీ ఇంటర్నేషనల్ ఎలా ఇన్స్పిరేషన్, నాకు ఏక్తా కపూర్ గారు ఇండియాలో ఇన్స్పిరేషన్. ఎగ్జాంపుల్ అప్పుడున్న రోల్ మోడల్ ఆవిడే టీవీ ఇండస్ట్రీలో.
అవును, ఏక్తా కపూర్.
అప్పుడు నాకేమనిపించిందంటే, ఒక ఆవిడ చూస్తే బేసికలీ ఆవిడ స్టార్ట్ చేసినప్పుడు 30,000 40,000 అలా ఉండేది సార్ ఎపిసోడ్ ప్రైసింగ్. కానీ ఆయన ఆవిడ రిస్క్ చేసి చేసింది. తర్వాత ఇప్పుడు చూస్తే ఈ రోజుల్లో అయితే కోట్లలో ఉన్నాయి sir episode prices, web series కానీ ఏదైనా. సో అది అలా బేసికలీ మన ఆవిడ స్టడీ చేసింది ఉమెన్కి టీవీ వ్యూవర్స్ ఇవాళ ఉమెన్ ఉన్నారు, 40% ఉమెన్ వ్యూవర్స్ ఉన్నారు. 40% ఉమెన్ వ్యూవర్స్కి మళ్ళీ కంటెంట్ లేదని ఆవిడ రికగ్నైజ్ చేశారు. చేసి వాళ్ళకి ఇది కేటరింగ్ వాళ్ళకి కావాల్సిన కంటెంట్ క్రియేట్ చేసింది. సిమిలర్లీ నాకేమనిపించింది, అరే 40% వ్యూవర్స్కి చేశారు, what about మన పిల్లలకి? పిల్లలకి అసలు 0% ఉంది, కంటెంటే లేదు.
అవును, అంటే సినిమా తప్పితే మరి ఏం లేదు కదండి.
సో అంతే సార్. సో ఇవాళ ఒకవేళ మనకి పిల్లలకి కంటెంట్ లేకపోతే రేపు మన ఫ్యూచర్కి డెఫినెట్లీ ఆపర్చునిటీ ఉంటుందని నేను రియలైజ్ అయ్యి అదే calculated risk.
Calculated.
Calculated risk. And of course మనకి నాకు ఆబ్వియస్లీ మన ఇండియన్ స్టోరీస్ చెప్పాలి పిల్లలకి, మన ఇండియన్ ఫెస్టివల్స్ గురించి చెప్పాలి, మళ్ళీ ఒక ఇన్స్పిరేషనల్ క్యారెక్టర్ చేయాలి నాకు అనిపించింది సార్. చేశాను.
అదేలేండి, యుఎస్ లో ఉన్న వాళ్ళందరికీ ఇండియన్ మిత్ మీద, ఇండియన్ ఫోక్లోర్ మీద, ఇండియన్ మైథాలజీ మీద చాలా అట్రాక్షన్. ఇక్కడ ఉన్న వాళ్ళకి లేదు అది. మీరు అక్కడ ఉన్నారు కాబట్టి దీన్ని ఎక్కువ లవ్ చేయగలిగారు, మదర్ల్యాండ్.
అవును సార్, అయి ఉండొచ్చు సార్. మీరు నేను అలా ఆలోచించాలి కానీ your point is correct sir.
మదర్ల్యాండ్ కంటెంట్. Yes.
I felt మన భారతదేశం కోసం మనకి ఇక్కడ మనకి ఆపర్చునిటీ యాక్చువల్లీ చాలా హ్యూజ్ సార్. ఇవాళ అక్కడ it is already evolved. మన దగ్గర ఎవాల్వ్ అవ్వాల్సింది చాలా ఉంది మనకి. So there so many things we can do here, especially మన దగ్గర ఉన్న టాలెంట్ అన్బిలీవబుల్ అండి అసలు టాలెంట్ అన్నిట్లో, అన్ని ఫీల్డ్స్లో, క్రియేటివ్గా కానీ రైటింగ్గా కానీ.
ఓకే. ఓకే.
మేము వచ్చినప్పుడు ఒక యానిమేషన్ ఒక రైటర్ దొరకాలంటే ఎవరు లేరండి.
Okay.
We had to create that. Then I saw there so much talent. అసలు ఇమాజినేషన్ చాలా బాగుంది. చాలా మంది ఆర్టిస్టులు ఫస్ట్లో మాకు ఎవరు దొరకలే వాళ్ళు కాదు, ఇప్పుడు కుప్పలు కుప్పలు ఉన్నారు.
అదేలేండి, అంటే because you open the window, people started coming in.
అదే. Yes.
అసలు ప్లాట్ఫామ్ లేకపోతే రాలేరు కదండి.
అంతే అండి.
మనం ఇక నార్మల్లీ సి రోడ్డు మీద కొంతమంది చాక్ పీస్ తో బొమ్మలు వేస్తుంటారు.
అవునండి.
అసలు షాకింగ్ గా ఉంటాయి ఆ గ్రాఫ్స్ గట్రా వాళ్ళు ఎంత బాగా వేస్తారు.
చాలా బ్యూటిఫుల్ గా.
బ్యూటిఫుల్ గా ఉంటాయి. బట్ ఈ రోజున మీరు వచ్చి ఆ విండో ఓపెన్ చేశారు కాబట్టి people are able to come here and apply, approach and get a job. There is an appreciation from your side.
Yes.
Sir.
Yes.